ప్రియమైన సహోదరి సహోదరులారా, రేడియో వెరిటాస్ శ్రోతలారా, వీక్షకులారా, అభిమానులారా, క్రీస్తు ప్రభు విశ్వాసులారా, ఈరోజు డిసెంబర్ పదిహేనవ తారీఖున మనం యేసు ప్రభు మన గురించి ఎటువంటి నిర్ణయం చేశారు, మనల్ని ఎటువంటి వర్గంగా మనల్ని వారు తేల్చారు అనేది చూసుకోబోతున్నాం. తద్వారా మనం ఏం చేయాలి అనేది కావాలి. యేసు ప్రభు ఆయన జీవిస్తున్న కాలంలో నాటి ప్రజలను ఈ తరము వారు అనే పదం వాడారు. అది మనకు మత్తయి సువార్తలో పదకొండవ అధ్యాయము పదహారు నుండి పంతొమ్మిదవ వచనం వరకు ఉంది. ఈ తరం వారు, సరే ఆ రెండు వేల సంవత్సరాల క్రితం ఆ తరం వారు అని మనం అనుకుంటే లేదు, స్పష్టంగా ఈ తరం వారు అని నేడు మనల్ని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఈ తరం వారు ఎలాంటి వాళ్ళమండి మనం? ఆ తరం వారు అంతో ఇంతో విశ్వాసంతో భక్తితో దేవుని దగ్గరకు చేరుకోవాలని తాపత్రయపడుతూ మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్న ఆ తరం లాంటి వాళ్ళమా మనం? లేదా నేడు మన ఇష్ట ప్రకారం జీవిస్తూ అసలు దేవుడే లేడు అన్నట్టుగా జీవిస్తున్నామా అని అంటే, నేడు కూడాను ప్రభువు మనకు ఎంతో మేలులను చేస్తూ స్వస్థతలను కల్పిస్తూ ఆ దేవుని ప్రేమను మనతో పంచుకుంటూ ఉంటే వాటన్నింటిని పక్కన పెట్టి అసలు దేవుడే లేడు అన్నట్టుగా, ఆ దేవుని యొక్క అవసరం మనకు లేదు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నాం. అందుకేమన్నారంటే, వీధుల్లో డప్పులు వాయిస్తున్నాం, సంగీతం హోరెత్తిపోతూ ఉంది. ఇప్పుడు మనం మనం చూస్తున్న ఆ డీజే లాగా ఏ చిన్న ఫంక్షన్ అయినా అసలు ఫంక్షన్ కన్నా ఈ డీజేలే ఎక్కువగా మన చెవులని పగలగొట్టేస్తున్నాయి. డాన్సులతోటి, నృత్యాలతోటి, ఆటపాటలతోటి సంతోషము అన్న పేరుతో కాలక్షేపం చేస్తున్నాం. కానీ వాటిని కాస్త పక్కన పెట్టి ఏమిటి ఈ లోకం, దేనికోసం మనం బ్రతుకుతున్నాం, ప్రభువు మనకు ఎటువంటి సందేశాన్ని అందించారు, ఆ దేవాది దేవుడు మనల్ని దేనికోసం పిలుస్తున్నారు, పిలిచారు, సృష్టించారు, మనకు అన్నీ సమకూర్చారు అనే అంశం గురించి కాస్త ఆలోచించండి. అంటే దేవుని రాజ్యం గురించి ఆలోచించండి.
ఈ ఇహలోక సంబంధమైన వాటితోటే మనం సతమతమవుతూ ఉన్నాం, వాటిలో మునిగి తేలుతూ ఉన్నాం. ఆ తర్వాత ఏమిటి అన్న అంశం గురించి మాత్రం ఎవరు ఆలోచించట్లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని క్రీస్తు ప్రభు మనల్ని హెచ్చరిస్తున్నారు ఈరోజు. ప్రియమైన సోదరులారా, యేసుక్రీస్తు బహిరంగంగానే మనల్ని జాగ్రత్తగా ఉండండి, ఈ అర్ధరాత్రి వరకు తెల్లారుజాము వరకు మనం పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ ఉంటున్నామే కానీ తర్వాత ఏమవుతుంది? అలసిపోతున్నాం. మన జీవితాల్ని సంపూర్ణంగా మనం జీవించట్లేదు అనేది మనకు ఈరోజు క్రీస్తు ప్రభు తెలియజేస్తున్నారు. ఈరోజు తెలియజేసిన ఈ అంశం నాడు ప్రవక్తలే దీన్ని గురించి మనకు హెచ్చరించారు. ఎన్నిసార్లు నేను కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ప్రోగు చేసుకున్నట్టుగా మిమ్మల్ని నా యొద్దకు పిలుచుకోవాలని నేను ప్రా తాపత్రయపడుతుంటే మీరు ఏనాడు దాని గురించి మీరు ఆలకించలేదు. ఓ యెరూషలేమా, నీకు అనర్థం, నీ గోడలు భవనాలు నాశనమయ్యే రోజు వస్తుంది, కాబట్టి ఇప్పుడు నుంచే మీరు జాగ్రత్త పడండి అని అన్నట్టుగానే నేడు కూడాను మనకు అటువంటి సంకేతాలు ఇస్తున్నారు క్రీస్తు ప్రభు. మరి ఈ సందేశం మనకు ఇప్పుడు ముఖ్యంగా ఆగమన కాలంలో ఇచ్చారు అంటే మనం ఒకసారి కూర్చొని పర్యవేక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి, విశ్లేషించుకోవాలి, ఓసారి అంతరంగంలోకి తొంగి చూడాలి. ఈ లోచూపు అనేది మనకు రావాలి. ఏం చేస్తున్నాం, దేనికోసం ప్రాకులాడుతున్నాం అనేది మనకు కావాలి. ఆ యూదా ఇస్కారియోతు యేసు ప్రభు శిష్యుడిగా అర్హత పొంది ప్రభువు చేత పిలువబడి ఆ పన్నెండు మంది శిష్యుల్లో ఒకడిగా ఉండిపోయాడు. కానీ అతని ఆలోచన మనసు మాత్రం ప్రభు మీద లేదు. ఏమి సంపాదిద్దామా అన్న ఉద్దేశంలోనే అతను ఉండిపోయాడు తప్ప అంతకుమించి అతను ఆలోచించలేదు. పేతురు కూడా అటువంటి చిన్న ప్రవర్తన కాస్త చూపించాడు. కానీ వెంటనే గ్రహించి వెక్కి వెక్కి ఏడ్చాడు. ప్రభువా, నన్ను క్షమించు, నిన్ను వదిలిపోతున్నా నేను, అది నా దౌర్భాగ్యం, కాబట్టి నన్ను నీతోటనే నీ అందే ఉంచుకునేటట్టు నన్ను చూడండి, ఆ భాగ్యం నాకు ప్రసాదించండి అనగానే వెంటనే క్రీస్తు ప్రభు అతన్ని క్షమించారు. క్షమించటమే కాదు, అతనికి ఇవ్వబడిన ఆ గొప్ప బహుమానం ఏంటో మనకు తెలుసు.
శ్రీ సభకు తలగా అతనిని నియమించారు క్రీస్తు ప్రభు. కాబట్టి ప్రియమైన సోదరులారా, ఏదో క్షణికానందం కోసం, సంతోషం కోసం ప్రాకులాడుతూ రాబోయే రోజుల్ని మనం మర్చిపోవద్దు. అటువంటప్పుడు మనం ఎంత వెనక్కి చూసినా లాభం లేదు. ఎందుకంటే కాలం నీకోసం ఆగదు. నువ్వు కాలం వెంట పరిగెత్తాలి. అంటే దేవుడు నీకు ఇచ్చిన ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్తే, ఆ పుణ్య జీవితాన్ని జీవిస్తే, దేవుని విలువల ప్రకారం, దేవుని రాజ్యం విలువల ప్రకారం, సువార్త ప్రకారం జీవిస్తే నీవు తప్పనిసరిగా పరలోక ప్రాప్తి పొందుతావు అని క్రీస్తు ప్రభు మనకు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి దాని గురించి ధ్యానించుకుందాం, ఆలోచించుకుందాం. రేపు పుట్టబోయే ఆ క్రీస్తు ప్రభుని మనలో పదిలపరుచుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. అందుకు దేవుడు మనల్ని దీవించాలని ప్రార్థించుకుందాం. ఆమేన్.